సొంత పిన్నే ఇంత పనిచేసిందంటే నమ్మడం కష్టం కదా.
ఇది జూలై 5 శనివారం సాయంత్రం జరిగింది.
కోరుట్ల ఆదర్శ్ నగర్లో హితిక్ష పాప వయసు 5 ఏళ్లు. ఇంటి ముందు పిల్లలతో ఆడుకుంటోంది.
దాగుడుమూతలు ఆడుకుంటున్నారు. ఆ ఆటలోనే పక్కన ఓ పాడుబడిన ఇల్లు ఉంటే అందులోకి వెళ్లినట్టుంది.
కానీ పాపం మళ్లీ తిరిగి రాలేదు. ఇంట్లో వాళ్లు చాలా కంగారుపడ్డారు.
రాత్రంతా వెతికారు, కానీ పాప దొరకలేదు. మరుసటి రోజు ఉదయం ఆ పాడుబడిన ఇంటి బాత్రూంలో గొంతు కోసి చంపేసినట్టు గుర్తించారు.
రక్తపు మడుగులో కనిపించింది. హితిక్షా పిన్ని అంటే బాబాయి లక్ష్మణ్ భార్య మమత మీదకు అనుమానం మళ్లింది.
మమత అనుమానాస్పదంగా ఆ పాడుబడిన ఇంట్లోకి వెళ్లడం, కొద్దిసేపటి తర్వాత చేతిలో ఏదో ప్లాస్టిక్ కవర్తో బయటకు రావడం రికార్డైంది. పాప కనిపించకుండా పోయినప్పటి నుంచి మృతదేహం దొరికే వరకు దాదాపు 5 సార్లు ఆమె ఆ ఇంటి పరిసరాలకు వచ్చి వెళ్లినట్లు కూడా సీసీటీవీలో ఉంది. అదే పోలీసులకు అనుమానం కలిగించింది. ఇంట్లో తనను సరిగ్గా చూడట్లేదని, చిన్నచూపు చూస్తున్నారని మమత ఫీలైనట్టుంది.
ఆ కోపాన్ని కూతురు మీద తీర్చుకుందా?
పోలీసులు అదే అనుమానిస్తున్నారు. తోడికోడల మీద పగతో ఆమె కూతుర్ని అంటే హితీక్షను హత్య చేసుండొచ్చని ప్రాథమికంగా నిర్ధారణకొచ్చారు.
మరి పోలీసులు మమతను విచారించారు కదా, ఏమైనా ఒప్పుకుందా?
ఆమె ప్రాథమికంగా నేరం ఒప్పుకున్నట్టే సమాచారం. ఆ కుటుంబ కలహాల వల్లే తానే గొంతుకోసి చంపినట్లు చెప్పిందని అంటున్నారు. ఆమె ఫోన్లో హత్యకు సంబంధించి ఏవో క్లిప్పింగ్స్ ఉన్నాయని కూడా అంటున్నారు. ఇంకా హత్యకు వాడిన ఆయుధాలు, ఆ రోజు ఆమె వేసుకున్న లెగ్గింగ్ను పట్టణం బయట ఓ ఫంక్షన్ హాల్ దగ్గర పడేశారట. వాటిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిసింది. ఆదివారం సాయంత్రం అంత్యక్రియలు జరిగాయి. ఊరూరంతా కదిలి వచ్చింది. బంధువులు, స్థానికులు కన్నీళ్లతో వీడ్కోలు పలికారు.